Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక మంచి కమర్షియల్ ఏరియా, అలాగే మంచి ప్రైమ్ ఏరియాలో లో కాస్ట్లో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి patamata హైస్కూల్ రోడ్లోకి అతి దగ్గరగా ఉంటుందండి. అంటే హై స్కూల్ రోడ్డుకి మెయిన్ రోడ్డుకి సెకండ్ వస్తుందండి. ఇది లొకేషన్ పరంగా చూసుకుంటే చాలా క్లాస్ ఏరియా అండి. అలాగే ఈ హై స్కూల్ రోడ్డు అనేది మంచి ఫేమస్ రోడ్డు. అలాగే ఇక్కడ నుంచి రైతు బజార్ వచ్చేసి ఒక హాఫ్ కేఎం ఉంటుందండి. అలాగే బందర్ రోడ్డు వచ్చేసి ఒక వన్ కేఎం వస్తుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న అపార్ట్మెంట్లో ఫిఫ్త్ ఫ్లోర్ అండి మనకి సేల్కున్న ఫ్లాట్ అయితే. ఇది లోపల వీడియో అయితే చూపించలేకపోతున్నామండి. మీరు డైరెక్ట్గా వస్తే కనుక మీరు విజిట్ చేయొచ్చు. డైరెక్ట్గా అయితే మీరు లోపల చూపిస్తాము. అది ఫ్లోర్ అయితే మాత్రం ఫిఫ్త్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ వచ్చి west facing. ఈ ఫ్లాట్ ఓల్డ్ అయితే మాత్రం ఒక పదహారు ఏళ్ళు అయితే ఓల్డ్ అండి. మంచి ప్రైమరీ అండి. ఇప్పుడు మనం ఇది చూస్తుంది హై స్కూల్ రోడ్డు అండి. ఈ రోడ్డుకి జస్ట్ సెకండ్ ఏనండి. ఈ ఫ్లాట్ టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పన్నెండు వందల నలభై అండి. ప్లింత్ ఏరియా వచ్చేసి పది వందల నలభై నాలుగు వస్తుందండి. అలాగే కామన్ కార్ పార్కింగ్ కలిపి పన్నెండు వందల నలభై నాలుగు వస్తుందండి. అలాగే ల్యాండ్ షేర్ అయితే మాత్రం ముప్పై ఆరు గజాలండి. ఇక్కడ గజం వచ్చేసి లక్ష రూపాయలు ఉందండి. అటువంటిది ముప్పై ఆరు గజాలు అయితే ల్యాండ్ షేరింగ్ అండి. ఇప్పుడు మనం చూస్తుంది ఇదంతా కూడా హై స్కూల్ రోడ్డు అండి, మెయిన్ రోడ్డు చూస్తున్నారు కదండి. మంచి కమర్షియల్ ఏరియా. ఇక్కడ జస్ట్ ఒక హాఫ్ కేఎం వెళ్తే మనకి రైతు బజార్ వస్తుందండి. వన్ కేఎం వెళ్తే బందర్ రోడ్డు వస్తుందండి. అలాగే ఒక హాఫ్ కేఎం వెళ్తే గురునానక్ మెయిన్ మెయిన్ రోడ్డు వస్తుందండి. అది కూడా మీకు చూపిస్తానండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి నాలుగు రోడ్లు జంక్షన్ అన్నమాట, రైతు బజార్ దగ్గర. మంచి కమర్షియల్ ఏరియా అండి. ఇప్పుడు ఇది మనం గురునానక్ కాలనీ మెయిన్ రోడ్డుకి వెళ్తున్నామండి. ఇది కూడా ఒక హాఫ్ కేఎం ఉంటుందండి.
ఈ ఫ్లాట్ కాస్ట్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్గా వస్తుందండి. కేవలం వాళ్ళు యాభై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారండి త్రీ బిహెచ్కే ఫ్లాట్. కొద్దిగా కారణాల వల్ల అయితే లోపల వీడియో అయితే మీకు చూపించలేకపోతున్నాము. మీరు డైరెక్ట్గా వస్తే మాత్రం విజిట్ చేయొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. మీకు ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలన్నా మేము మీకు వివరాలు అందిస్తామండి. ఫేసింగ్ అయితే west facing అండి. ఫ్లోర్ అయితే ఫిఫ్త్ ఫ్లోర్ అండి. మనకి లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, అలాగే వుడ్ వర్క్ ఉంది. మనకి ఎనీ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. ఇది ఓల్డ్ అయితే మాత్రం పదిహేను నుంచి పదహారు ఏళ్ళ మధ్యలో అయితే ఓల్డ్ అండి. ఇది వచ్చేసి గురునానక్ కాలనీ మెయిన్ రోడ్ అండి. ఇది అంటే ఇక్కడికి హాఫ్ కేఎం ఉంటుందండి. ఇది కూడా మంచి కమర్షియల్ ఏరియా అండి. దీని కాస్ట్ అయితే మాత్రం యాభై ఐదు లక్షలు చెప్తున్నారండి. కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉందండి. మనం రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఒక పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల మధ్యలో అయితే రెంట్ కూడా వస్తుందండి. మనం రెంట్ల పర్పస్కి అయినా కూడా మంచి డిమాండ్ ఉన్న ఏరియా అన్నమాట ఇది. కేవలం యాభై ఐదు లక్షలు మాత్రమే అండి. మీరు ఒక్కసారి డైరెక్ట్గా విజిట్ చేయండి. మీకు నచ్చితే ఫైనల్ ప్రైస్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.